Hi friends, welcome to M S Krish Academy. నేను మీ సదానందం. అందరికీ టెట్ ఎగ్జామ్ ఎలా రాయాలి, సో ఎగ్జామ్లో ఎటువంటి మిస్టేక్స్ చేస్తాం అసలు అనేది కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు. సో నాకు తెలిసిన కొన్ని టిప్స్ చెప్తాను మీకు. టెట్ ఎగ్జామ్ రాస్తున్న వారికి, రాయబోయే వారికి, ఈరోజు రాస్తున్న వారికి అందరికీ కూడా ఆల్ the best. మన ఎంఎస్ క్రిష్ అకాడమీని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే please subscribe M S Krish Academy. మీకు టెట్కే కాదు డిఎస్సికి కూడా అన్ని రకాల వీడియోస్, పీడిఎఫ్స్ మీకు అందించడం జరుగుతుంది. So kindly subscribe, do like, share, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక ముందుగా మన టాపిక్లోకి వెళ్తే, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తొందరగా టైం అనేది లాస్ట్ వరకు వచ్చిన తర్వాత గజిబిజి అయిపోతుంది. మీ ఎగ్జామ్లో మీకు ఉన్న క్వశ్చన్స్ ఎక్కువ అయితే టైం అనేది తక్కువ ఉంటుంది. సో ఇది ఎందుకు జరుగుతుంది అంటే మనము క్వశ్చన్స్ని స్పీడ్గా చదవడం అలవాటు చేసుకోకపోవడం వల్ల కొంత టైం అనేది కిల్ అయిపోతుంది. సో ఇక్కడ క్వశ్చన్ అనేది ప్రతి క్వశ్చన్ టూ టైమ్స్ చదవాలి. అక్కడ గుర్తుపెట్టుకొని ప్రతి క్వశ్చన్ క్వశ్చన్ సరిగా అర్థం చేసుకుంటే ఆన్సర్ చేయడానికి చాలా తక్కువ టైం పడుతుంది. కాబట్టి క్వశ్చన్ టూ టైమ్స్ చదవండి. సో చదివేటప్పుడు స్పీడ్గా చదవాలి, అలాగే కాన్షియస్గా అంటే పూర్తి దృష్టి ఆ టాపిక్ పైన ఆ క్వశ్చన్ పైనే పెట్టి చదవాలి. ఓకేనండి. తర్వాత ఎవ్రీ వర్డ్ని గుర్తించాలి. సో ఆ క్వశ్చన్లో ఉన్న ప్రతి వర్డ్ని కూడా క్లియర్గా గుర్తించాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం క్వశ్చన్ చదువుతాం, కానీ ఒక్క చిన్న వర్డ్ని మిస్ చేయడం వల్ల దాని మీనింగ్ మారిపోయి మనము నెగిటివ్ వేలో అంటే దానికి ఇంకా ఆపోజిట్ సైడ్లో మనం అర్థం చేసుకొని దానికి ఆన్సర్ చేస్తాం. సో అది పోవాలంటే కాన్షియస్నెస్ అనేది ఉండాలి. అలాగే మీరు ఎగ్జామ్ హాల్లో మనం బిగ్గరగా చదవడానికి అవకాశం ఉండదు, కానీ లిప్ మూమెంట్ తీసుకుంటూ చదవచ్చు. ఓకేనా. సో మీరు లిప్ మూమెంట్ తీసుకుంటూ చదువుకుంటే దానివల్ల మీకు కాన్షియస్నెస్ ఉంటుంది. సో మీరు ఏం పదాన్ని పలుకుతున్నారు అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి సో ఏ పదం ఎట్లా పలికినా దాని అర్థం ఏంటిదని మనకు అవగాహన వస్తుంది. కాబట్టి సో వర్డ్ వదిలిపెట్టకుండా చదువుతాం. సో ఇది ఫస్ట్ పాయింట్. ఓకేనండి. క్వశ్చన్ బాగా అర్థం చేసుకున్న తర్వాత ఆన్సర్ చేయండి. ఓకేనా. సో దీనివల్ల టైం ఎక్కువ పోదండి, టైం అనేది సేవ్ అవుతుంది. ఓకేనండి. ఎందుకంటే క్వశ్చన్ బాగా అర్థమైతే ఆన్సర్ చేయడం చాలా ఈజీ అవుతుంది, మనం టైంని సేవ్ చేసుకోవచ్చు. ఇక రెండవది టిప్ ట్రిక్ ఏంటంటే మీకు వచ్చిన సబ్జెక్ట్ని స్టార్ట్ చేయండి. So that builds your confidence. ఓకేనండి. సో మిగతా క్వశ్చన్స్ అన్నీ చేయడానికి అది చాలా బూస్టప్ ఇస్తుంది. సో మీకు వచ్చింది ఏదైనా ఒక్క సబ్జెక్ట్ని ఫస్ట్ చేస్తే సో దాంట్లో మీకు ఎక్కువ తెలిసిన ప్రశ్నలు ఉన్నట్టయితే సో దానివల్ల మిగతా అన్నీ కూడా కాన్ఫిడెంట్గా చేయగలుగుతారు. సో ఒకవేళ మీకు దాంట్లో కూడా లేదా అన్ని సబ్జెక్టులలో ఎప్పుడైనా ఒక రాని ప్రశ్న కనిపించింది అంటే don't panic. మీరు ఎప్పుడు అసలు అధైర్యపడవద్దు. మీకు రాంది ఒక ప్రశ్న అయితే ఆ ప్రశ్నను పట్టుకొని మిగతా అంతా స్పాయిల్ చేసుకోవద్దు. ఓకేనండి. సో రాని ప్రశ్నను అక్క అది వదిలేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలి. సో అలా చేసుకుంటూ వెళ్ళిన తర్వాత లాస్ట్ వరకు ఒకటి నుండి వన్ ఫిఫ్టీ క్వశ్చన్ వరకు మొత్తం చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఆ తర్వాత సెకండ్ రౌండ్లో మీరు నిదానంగా రాని ప్రశ్నల గురించి ఆలోచించుకుంటూ పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో మనం కరెక్ట్గా రాయగలిగితే లాస్ట్కి మనకి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ టైం మిగిలేలాగా రాయాలి. ఓకేనండి. సో అలాగే గతంలో చేసిన తప్పులను మళ్ళీ రిపీట్ చేయకండి. గతంలో చేసిన తప్పులు ఏవైతే ఉంటాయో, అంటే కొంతమంది ఏం చేస్తారు, సింప్లిఫికేషన్స్ దగ్గర తప్పులు చేస్తూ ఉండొచ్చు, కొంతమంది క్వశ్చన్ రాంగ్ చదివి ఉండొచ్చు, లేదా కొంతమంది అసలు క్వశ్చన్స్ని చూడకుండా పెట్టేద్దాంలే, కొన్ని రాంగ్ అయితే కొన్ని రైట్ అవ్వచ్చు అని అట్లా ఉంటారు కదా. సో అట్లాంటివి కూడా చేయకండి. సో ప్రతి క్వశ్చన్ మనం చదివి పెడితేనే రైట్ అవుతుందండి. సో ఇదేమి మనకు పేక ముక్కలాట కాదు, జస్ట్ ఏదో అదృష్టంతో వస్తుంది అనేది లేదండి. సో మీరు ఖచ్చితంగా మీకు ఎంతో కొంత ప్రియర్ నాలెడ్జ్ ఉంటుంది. ఎంత తెలియని క్వశ్చన్ అయినా సరే ఆ క్వశ్చన్ని మీరు చదివితే, ఆప్షన్స్ చూస్తే మీకు ఏదైతే గట్ ఫీలింగ్ మీకు ఏమైతే అనిపిస్తుందో, మీ మైండ్లో ఏమొస్తుందో అదే ఆన్సర్ పెట్టండి. డెఫినెట్గా సరైన జవాబు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకేనండి. సో మనకు అన్కాన్షియస్ మైండ్లో కూడా కొన్ని సేవ్ అయి ఉంటాయి కదా. సో అట్లా మనకు ఆ క్వశ్చన్ ఆన్సర్ చూడంగానే పర్ఫెక్ట్గా గుర్తు రాకపోయినా కొంత ఏదో ఎంతో కొంత తెలుస్తుంది. అంతేకాని పూర్తిగానే చదవకుండా పెట్టడం అనేది తప్పుడు నిర్ణయం. ఓకేనండి. ఇక టైం మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఎందుకంటే టైం మనం ఒక సబ్జెక్ట్ని ఎంత టైం తీసుకోవాలి అంటే ఒక్కో సబ్జెక్ట్కి ఎంత టైం తీసుకోవాలనేది మనకు క్లియర్గా ఐడియా ఉండాలి. సో మనం మామూలుగా అయితే ఈజీగా వస్తే క్వశ్చన్ని మనము చదవడానికి, అలాగే దాన్ని ఆప్షన్స్ చూడడానికి, ఆలోచించుకోవడానికి, ఆన్సర్ చేయడానికి ఒక థర్టీ సెకండ్స్ టైం పడుతుంది. సో రెండు ప్రశ్నలు ఒక నిమిషంలో చేయొచ్చు. సో ఒక సబ్జెక్ట్ రాయడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపలనే అయిపోతుంది మామూలుగా అయితే. సో అట్లా మనము ఈజీ క్వశ్చన్స్ అన్నీ చేసేసుకుంటా పోతే చూడండి మనకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ వన్ ఫిఫ్టీలో దాదాపు హండ్రెడ్ క్వశ్చన్స్ ఈజీ క్వశ్చన్సే ఉంటాయి. సో మీరు ఆల్రెడీ చాలాసార్లు చదివి ఉంటారు, ఎగ్జామ్ రాసి ఉంటారు, టెట్ ఎగ్జామ్ కూడా రాసి ఉంటారు, లాస్ట్ టైం డిఎస్సి మిస్ అయిన వాళ్ళు కూడా ఉండుంటారు. మీకు అన్నీ తెలుసు, మీరు రిపీట్ చేసి ఉన్నారు, రివిజన్ చేశారు. కాబట్టి దాదాపు హండ్రెడ్ క్వశ్చన్స్ పైగానే మీకు ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి. సో మీరేం చేయాలి, ఏ సబ్జెక్ట్ ఏది అని కాదు, ఫస్ట్ హండ్రెడ్ క్వశ్చన్స్ అన్నింటిని కూడా రాసిరండి. అంతేగాని ఒకటే క్వశ్చన్ దగ్గర పట్టుకొని దాన్ని టైం వేస్ట్ చేశారనుకోండి, మిగతా అన్నిటికీ టైం సరిపోక మళ్ళీ లాస్ట్లో చూడకుండా ఆన్సర్స్ పెట్టాల్సిన పరిస్థితి మాత్రం మనం తెచ్చుకోవద్దు. ఓకేనండి. సో అది గుర్తుపెట్టుకోండి. టైం మేనేజ్మెంట్ త్వరగా మనకు ఎగ్జామ్ ఫినిష్ అవ్వాలి అంటే మనకి ఇంకా రాని క్వశ్చన్స్కి లేదా రాని సబ్జెక్ట్కి టైం ఎక్కువ మిగిలాలి అంటే మీకు వచ్చిన సబ్జెక్ట్స్ ఫస్ట్ రాసేయండి. సో దాదాపు అందరికీ చాలా ఈజీగా రాయగలిగే subjects Telugu and E V S. So దీంట్లో అబ్స్టకిల్స్ అనేటివి తక్కువ ఉంటాయి. సో డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి మనం తొందరగా రాసే అవకాశం ఉంటుంది. సో అవి రాసే అవి అవి తొందరగా రాసేయండి. అలాగే సైకాలజీ కూడా డైరెక్ట్ బిట్స్ ఉంటాయి, అవి రాయండి. సైకాలజీలో ఏదన్నా ట్రిక్కీ క్వశ్చన్ వచ్చింది అనుకోండి, దాన్ని అక్కడే వదిలేయండి. సో అక్కడే పట్టుకొని ఉండకండి. సో మీకు క్వశ్చన్ చదవగానే మీకు ఐడియా వస్తుంది, ఓకే నేను నేను దీని గురించి ఆలోచిస్తే రాయగలను అంటే అప్పుడు రాసేయండి. అలాగే రాయలేను, ఇది అసలు నాకు సంబంధం లేదు అనుకున్నప్పుడు సో దానికి ఏదో ఒకటి ఆన్సర్ పెట్టేసుకుని మార్కెట్ ఫర్ రివ్యూ పెట్టుకుని ముందుకెళ్ళండి. ఇక ఇంగ్లీష్ అండ్ తెలుగులో టైం ఎక్కడ వేస్ట్ అవుతుంది అంటే ప్యాసేజ్ అండ్ పద్యం దగ్గరనే. ఓకేనండి. సో ఇక్కడ తెలుగు రాసేటప్పుడు మీకు పద్యం ఈజీగా అనిపించింది అనుకోండి, తొందరగా రాసేయండి. లేదు పద్యం కొంచెం అన్ పూర్తిగానే కఠినమైన పదాలతో ఉంది, అర్థమవుతలేదు అనుకున్నప్పుడు సో పద్యం వదిలేసి మిగతా అంతా రాసేసేయండి. సో అట్లా ప్రతి సబ్జెక్ట్లో కూడా మీకు రాని వాటిని మార్కెట్ ఫర్ రివ్యూకి పెట్టుకొని మిగతా క్వశ్చన్స్కి వెళ్ళిపోండి. ఓకేనా? ఇలా చేస్తే మనకు వచ్చిన క్వశ్చన్స్ అన్నీ ఫస్ట్ మనకు అయిపోతాయి. సో వన్ అండ్ హాఫ్ అవర్లో మనకు ఫినిష్ అయిపోతుంది. ఇంకొక వన్ అవర్ ఉంటుంది. సో ఆ థర్టీ ఫార్టీ క్వశ్చన్స్ లేదా ఫిఫ్టీ క్వశ్చన్స్ని మిగతా వన్ అవర్లో మనము రాసుకునే అవకాశం ఉంటుంది. సో మనకు హండ్రెడ్ క్వశ్చన్స్ వన్ అవర్లో ఫినిష్ చేసే సామర్థ్యం ఉంటుంది మనం కనుక తొందరగా చదువుకోవడం, సో క్వశ్చన్స్ అనేటి స్పీడ్గా చదవడం, స్పీడ్గా అవగాహన చేసుకుని రాయడం. సో అలాగే డిసిషన్ మేకింగ్ అనేది కూడా త్వరగా ఉండాలి. సో తొందరపాటు నిర్ణయాలు కాకుండా డిసిషన్ మేకింగ్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోగలగాలి. సో దానికి డిసిషన్ మేకింగ్ రావాలంటే హడావిడి ఉండొద్దండి. ఓకేనా? సో మనం ఏమనుకుంటాం, గాబర గాబర తొందర తొందర రాస్తేనే అయిపోతుంది ఎగ్జామ్, లేకపోతే టైం మిగిలేదు, అట్లా అలా ఆలోచిస్తేనే టైం కిల్ అవుతుంది. ఓకేనండి? సో హడావిడి వద్దు. మీకు అక్కడ టైమర్ ఉంటుంది, ప్రతి సబ్జెక్ట్కి ఎంత టైం వెళ్తుంది, ఇంకా ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయనేది మీకు ఐడియా ఉంటుంది. So don't take the tension. So హడావిడి వద్దు, రిలాక్స్గా ఉండండి, అప్పుడే త్వరగా రాస్తాం. రిలాక్స్గా ఉంటేనే తొందరగా అయిపోతుంది ఎగ్జామ్. నా మాట గుర్తుపెట్టుకోండి, మీరు రిలాక్స్గా ఉంటేనే ఖచ్చితంగా తొందరగా అవుతుంది, అప్పుడే తొందరగా నిర్ణయం తీసుకోగలుగుతాం. మీరు హడావిడి ఉన్నప్పుడు అసలు డిసిషన్ మేకింగ్ అనేది మీ మైండ్కి అస్సలు సూట్ అవ్వదు. సో డిసిషన్ అనేది తీసుకోలేదు, అదా ఇదా అదా ఇదా రెండు ఆప్షన్ల మధ్య కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అట్లనే ఆలోచించుకుంటూ టైం పోతూ ఉంటుంది. అందుకనే చాలా కూల్గా రిలాక్స్డ్గా ఎగ్జామ్ రాయండి, మీకు మంచి మార్క్సే వస్తాయి. ఇక marked for review, answered and marked for review, saved answers అని మీకు అక్కడ రైట్ సైడ్లో కనిపిస్తూ ఉంటాయి. సో అక్కడ మీరు రాసినప్పుడు సో మీకు ఎన్ని క్వశ్చన్స్ రాశారు, ఎన్ని క్వశ్చన్స్కి answered and marker for review పెట్టుకున్నారు, ఎన్ని క్వశ్చన్స్కి మార్కెట్ ఫర్ రివ్యూ అనేది పెట్టుకున్నారు అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏంటంటే ఈ మార్కెట్ ఫర్ రివ్యూ అనేది పెట్టద్దండి. ఓకేనా? అదేంటి సార్ ఇంతకుముందు మార్కెట్ ఫర్ రివ్యూ పెట్టుకోవాలని చెప్పిన, అదే అట్లా పెట్టుకొని ముందుకెళ్ళమని చెప్పారు కదా అని చెప్పారు. సో అది నేను చెప్పిన విషయము మళ్ళీ మీరు మీకు మళ్ళీ ఒకసారి క్లియర్ చేస్తాను వినండి. ఏదైతే మీకు పర్ఫెక్ట్గా ఆన్సర్ తెలుసో, ఓకేనండి, పర్ఫెక్ట్గా ఆన్సర్ తెలుసో అది సేవ్ అండ్ నెక్స్ట్ అండి. ఓకేనా? సేవ్ అండ్ నెక్స్ట్ ఆన్సర్ నాలుగు ఆప్షన్స్లో ఏదో ఒక దానికి ఆన్సర్ పెడతాం, తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ కొడతాం. కింద రైట్ సైడ్లో ఉంటుంది కదా సేవ్ అండ్ నెక్స్ట్. అదే క్వశ్చన్ కింద ఏమైనా ఉంటాయి, market for review, delete answer అని ఇట్లా ఉంటాయి. సో ఇక్కడ marked for review delete answer అనే దాంట్లో డిలీట్ ఆన్సర్ అంటే మనం ఆన్సర్ డిలీట్ చేసేసి ఇంకోటి పెట్టుకోవచ్చు. సో ఇది కాకుండా ఇక్కడ మార్కెట్ ఫర్ రివ్యూ అనేది ఉండండి చూడండి. దీంట్లో మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మీకు ఆన్సర్ తెలియకపోతే మీకు నాలుగు ఆప్షన్స్లో ఏదో ఒకటి అనిపిస్తుంది కదా, అది ఏదో ఒకటి పెట్టండి. అనిపించకపోయినా కూడా ఒకసారి పెట్టండి. ఏ మీకు అనిపించింది ఏదో ఒకటి ఖచ్చితంగా ఆన్సర్ టిక్ చేసిన తర్వాత మార్క్డ్ ఫర్ రివ్యూ అనేదాన్ని పెట్టండి. ఓకేనండి. ఆన్సర్ టిక్ చేయకుండా మార్క్డ్ ఫర్ రివ్యూ కూడా పెట్టచ్చు, కానీ మీకు లాస్ట్లో టైం మిగిలకపోతే మీరు మళ్ళీ ఇక్కడికి రాకపోతే మీకు మార్క్స్ అనేటివి ఎటువంటివి రావు. మీరు ఆన్సర్ ఏదో ఒక ఆన్సర్ పెట్టి మార్క్డ్ ఫర్ రివ్యూ కొట్టినా కూడా ఒకవేళ అది రైట్ అయితే మీకు మార్క్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మార్క్డ్ ఫర్ రివ్యూ అనేది ఏదైనా ఒక ఆన్సర్ని సెలెక్ట్ చేసి పెట్టాలి. నాలుగిట్లలో ఏదో ఒకటి పెట్టి పెట్టండి. ఓకేనా అండి? మీకు ఆన్సర్ తెలియకపోయినా, ఆలోచించేంత టైం లేకపోయినా, మళ్ళీ వచ్చి చూసుకుందాం అనుకున్నా కూడా మార్క్డ్ ఫర్ రివ్యూ అనేది ఖచ్చితంగా ఒక ఆన్సర్ సెలెక్ట్ చేసిన తర్వాతనే పెట్టండి. ఆన్సర్ సెలెక్ట్ చేయకుండా పెడితే ఏంటంటే ఓన్లీ మీరు క్వశ్చన్కి మాత్రమే మార్క్డ్ ఫర్ రివ్యూ పెట్టినట్టు, ఆన్సర్కి కాదు. కాబట్టి మీరు ఏ ఆన్సర్ పెట్టారు అనేది వాళ్ళకి కూడా తెలియదు కాబట్టి దాన్ని వాళ్ళు కన్సిడర్ చేయరు. ఓకేనా? మార్కెట్ ఫర్ రివ్యూ ఉండి ఏదైనా ఒక ఆన్సర్కి పెట్టి ఉండింటే అది రైట్ ఆన్సర్ అయితే మీకు ఖచ్చితంగా మార్క్ అనేది అలాట్ చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
చూడండి, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఈ విధంగా వస్తుంది క్వశ్చన్ అనేది. ఓకేనా? సో ఈ విధంగా.
ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంటుంది, అలాగే నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. సో ఈ నాలుగు ఆప్షన్స్ పక్కన అంటే లేదా కింద ఇక్కడ చూడండి ఏబీసీ కరెక్ట్ ఇట్లా ఉంటాయి కదా. సో ఇక్కడ మనం ఇట్లా టచ్ చేస్తే క్లిక్ అయిపోతుంది. సో ఆ ఆన్సర్ అనేది ఏదైనా ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి, రెండు మూడు ఆన్సర్ సెలెక్ట్ చేసుకునే అవకాశం లేదు. ఓకేనా? సో ఇక్కడ చూడండి క్వశ్చన్స్ కింద ఇక్కడ marked for review and next అని ఉన్నది, అలాగే క్లియర్ రెస్పాన్స్ అని ఉన్నది. క్లియర్ రెస్పాన్స్ అంటే సో ఆన్సర్ని డిలీట్ చేయొచ్చు, మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇక ప్రీవియస్ ప్రీవియస్ క్వశ్చన్కి వెళ్ళాలంటే ఇది, అలాగే సేవ్ అండ్ నెక్స్ట్కి వెళ్ళాలంటే ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. మీకు ఇక్కడ పైన రైట్ సైడ్లో కనిపిస్తున్నవి ఆన్సర్డ్ ఎన్ని, not answered ఎన్ని, మార్క్డ్ ఫర్ రివ్యూ ఎన్ని, answered and marked for review ఎన్ని అనేది ఉన్నది ఇక్కడ. ఓకేనా? సో మనకు ఆప్షన్స్ ఆప్షన్స్ అనేది మనం పెడుతూ ఉన్నప్పుడు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మనం ఏం చూసుకోవాలంటే మనకు కేవలం ఆన్సర్డ్ అండ్ మార్క్డ్ ఫర్ రివ్యూలో అయినా ఉండాలి, లేదా ఆన్సర్డ్ అనే దాంట్లో అయినా ఉండాలి క్వశ్చన్స్ అనేటి. సో మొత్తం దాంట్లో దీంట్లో హండ్రెడ్ అనేది కౌంట్ అయిపోవాలి. ఓకేనండి. సో ఈ మార్క్డ్ ఫర్ రివ్యూ అనేది ఓన్లీ మార్క్డ్ ఫర్ రివ్యూలో ఉండకూడదు, నాట్ ఆన్సర్లో కూడా మనకు క్వశ్చన్ ఒకటి కూడా మిగిలిపోకూడదు. ఓకేనండి. సో ఇక్కడ మనం ఏ క్వశ్చన్ని టచ్ చేస్తే ఆ క్వశ్చన్ అనేది వస్తుంది. ఓకేనా? సో మీకు ఇంకా సింపుల్గా ఉండాలి అనుకుంటే మీకు వదిలిపెట్టిన క్వశ్చన్ చాలా తక్కువనే ఉండుంటే ఆ క్వశ్చన్స్ నెంబర్ని చిన్నగా అక్కడ రాసి పెట్టుకోండి. సో మీ దగ్గర పెన్ పేపర్ ఉంటుంది. సో అక్కడ మీరు ఏదైనా క్వశ్చన్ ఒక నాలుగైదు క్వశ్చన్లు లేదా పది క్వశ్చన్లు మాత్రమే వదిలిపెట్టి అనుకోండి, ఆ వదిలేసేటప్పుడే దాని క్వశ్చన్ నెంబర్ రాసుకుంటే ఇక్కడ మనం సింపుల్గా ఈజీగా దాన్ని టచ్ చేసి లాస్ట్లో మనము మళ్ళీ ఒకసారి చూసి రాసుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆప్షన్స్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే మార్క్డ్ ఫర్ రివ్యూ పెట్టాలి. మార్క్డ్ ఫర్ రివ్యూ పెడితే అది కూడా కన్సిడర్ అవుతుంది, మనకు మార్క్స్ అనేటివి వస్తాయి. ఓకేనా? ఆప్షన్ ఏది సెలెక్ట్ చేయకుండా మార్క్డ్ ఫర్ రివ్యూ అనేది పెట్టకూడదు. పెడితే మాత్రం మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉండకపోవచ్చు, మనకు టైం మిగలకపోతే అనవసరంగా క్వశ్చన్స్ వదిలేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి క్వశ్చన్ వదిలేయద్దంటే ఏదో ఒకటి పెట్టి మార్క్డ్ ఫర్ రివ్యూ పెట్టండి. మళ్ళీ వచ్చినప్పుడు ఎట్లా చేంజ్ చేసుకుంటారు కదా. సో మనకు అవకాశం ఉన్నది కాబట్టి దాన్ని అనవసరంగా వృధా చేసుకోవద్దు. ఓకేనండి. సో ఇది మన క్లాస్. మీ అందరికీ కూడా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన క్లాసెస్ కూడా అన్నీ ఎంఎస్ క్రిష్ అకాడమీలో అవైలబుల్గా ఉంటాయి. సో మన ఎంఎస్ క్రిష్ అకాడమీని ఫాలో అవ్వండి. మన ఎంఎస్ క్రిష్ అకాడమీలో మీకు సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. MS Krish Academy వాట్సాప్ గ్రూప్లో నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు ఉచితంగా పీడిఎఫ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో thanks for watching. అందరూ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఒక్క లైక్ వేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.